బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసిన కూటమి నాయకులు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దశ దిశ నిర్దేశం మేరకు గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు సూచనలతో బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలోని కమ్యూనిటీ హాలులో గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగమణి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, అధికారులు రాష్ట్ర ప్రభుత్వం క్రొత్తగా మంజూరు చేసిన స్మార్ట్ రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో Gannavaram శాసనసభ్యులు ప్రభుత్వ యార్లగడ్డ వెంకటరావు సూచనలతో ఇవాళ గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగమ్మ గారి ఆధ్వర్యంలో ఇవాళ మనం ఈ సభను ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన స్మార్ట్ రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో నాగార్జున సాగర్ ఎడమ కాలువ project committee vice chairman Alla Venkata Gopalakrishnarao, గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగమణి, ఎంపీటీసీ సభ్యులు పుసులూరి లక్ష్మీనారాయణ, ఎంపీసీఎస్ అధ్యక్షులు మొవ్వా శ్రీనివాసరావు, పిఎసిఎస్ అధ్యక్షులు కనకవల్లి శేషగిరిరావు, డైరెక్టర్ సముద్రాల రామయ్య, ఉప సర్పంచ్ బెజవాడ వెంకటకృష్ణారావు, గ్రామ టీడీపీ అధ్యక్షులు పల్లగాని వీరాంజనేయులు, గ్రామ ప్రముఖులు కసుకుర్తి వెంకట నరసింహారావు, కొలుసు సాంబశివరావు, పంచాయతీ కార్యదర్శి పి కృష్ణకాంత్, గ్రామ రెవెన్యూ అధికారి S Subbaiah, welfare assistant J Ramakrishna, ration dealer Matangi Kishore తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా గతంలో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా చాలా ఓవర్ కార్డు ఉండి రకరకాలుగా పేపర్ మీద ఇస్తే నలిగిపోవడం, చిరిగిపోవడం జరిగేది. అట్లాగే ఇవాళ ఏంటంటే ఈ స్మార్ట్ కార్డు ఇచ్చి దీంట్లో అక్రమాలకి అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ యార్లగడ్డ వెంకటరావు సూచనలతో ఇవాళ గ్రామ సర్పంచి కసుకుర్తి రంగమ్మ గారి ఆధ్వర్యంలో ఇవాళ మనం ఈ సభను ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన స్మార్ట్ రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా చాలా బోవర్ కార్డు ఉండి రకరకాలుగా పేపర్ మీద ఇస్తే నలిగిపోవటం, చిరిగిపోవటం జరిగేది. అట్లాగే ఇవాళ ఏంటంటే ఇది ఈ స్మార్ట్ కార్డు ఇచ్చి దీంట్లో అక్రమాలకి చెక్కు పెట్టడానికే ఇవాళ స్మార్ట్ కార్డులు పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. డూప్లికేట్లు చేయటం కానీ, లేకపోతే ఇది ఈ కార్డు హోల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదన్నా పనుల మీద వేరే ఊరు కానీ వేరే జిల్లాకి వెళ్ళినప్పుడు ఒకవేళ మీరు రేషన్ తీసుకోవాలని వస్తే ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ డీలర్ దగ్గరైనా సరే ఇది స్కాన్ చేసి తీసుకునే అవకాశం దీంట్లో కల్పించారు. అట్లాగే మనం దీన్ని గుర్తింపు కార్డు కింద కూడా వాడుకునే అవకాశం ఉంది. రెండు పక్కల ఫోటో స్టాట్ తీస్తే బ్యాంక్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా మనం జేబులో పెట్టుకుని వెళ్తే అప్పటికప్పుడు ఫోటో స్టాట్ తీస్తే దాన్ని ఆధార్ కార్డుతో పాటు దీన్ని కూడా గుర్తింపు కార్డుగా వాడుకునే అవకాశం ఉంది. ఇవాళ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉంది ప్రభుత్వం. అంతకుముందు సూపర్ 6లో ప్రకటించిన పెన్షన్ 3000 4000 కానీ, అట్లాగే మనం దీపం పథకంలో ఇచ్చినవి కానీ, అట్లాగే అన్నదాత సుఖీభవ కానీ, ఆర్టీసీలో శ్రీశక్తి కానీ అన్ని కూడా 6 అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టు ఈ స్మార్ట్ కార్డులు కూడా పంపిణీ చేసి ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మన బాపులపాడు మండలంలో 27,300 కార్డులు ఇవ్వడం జరిగింది. రంగన్నగూడెం గ్రామ పంచాయతీలో ఇవాళ 1009 కార్డులు ఈ స్మార్ట్ కింద ఇచ్చాం. ఇంకా ఎవరన్నా మిస్ అయితే కూడా పెట్టుకోండి. అట్లాగే ఇటీవల ఒక చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి. ఏదైతే మనం దివ్యాంగులకు సంబంధించి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో గత వైసీపీ ప్రభుత్వంలో నకిలీ సర్టిఫికెట్లు పెట్టి ఎవరైతే తీసుకున్నారో ఆ క్రాస్ చెక్ చేయడానికి ప్రభుత్వం కొన్ని మళ్ళీ వెరిఫై చేయమంది. అర్హులున్న ఏ దివ్యాంగుడు కూడా పెన్షన్ తీయాలనే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. ఇది మనం గట్టిగా గమనించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మళ్ళీ మీరు ఈ పాత మెడికల్ సర్టిఫికెట్ అలాగే ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల ప్రకారం అప్లై చేసుకుంటే వాటిని పునరుద్ధరిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని గురించి ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. అట్లాగే ఇవాళ ఈ స్మార్ట్ కార్డులు మీరు సద్వినియోగం చేసుకుని దీన్ని మీకు ఇచ్చిన రేషన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరే ఉపయోగించుకోవాలి. మళ్ళీ ఇవాళ దీనికి సంబంధించి రైస్ కానీ ఏం కానీ వేరే అమ్మటం కానీ ఏమి చేయొద్దు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్దేశం మీ కుటుంబానికి వాడుకోమని. అట్లాగే ఏదైనా సరే ఏదే మన బియ్యం కానీ పంచదార కానీ ఇతర నిత్యావసర వస్తువులు కూడా దీని ద్వారానే ఇస్తాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ సర్పంచి కసుకుర్తి రంగామణి గారికి, అట్లాగే ఎంపీటీసీ సభ్యులు లక్ష్మీనారాయణ గారికి, ఉప సర్పంచి బెజవాడ వెంకటకృష్ణారావు, మన బ్యాంక్ డైరెక్టర్ సొంతరాల రామయ్య గారు, అట్లాగే మన పార్టీ అధ్యక్షులు పల్లగాని వీరాంజనేయులు గారు, మన బ్యాంకు మన ఎంపీసీఎస్ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అట్లాగే మన సెక్రటరీ కృష్ణకాంత్ గారు, విఆర్ఓ సుబ్బయ్య గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము.